హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. నేను ఇది మార్నింగ్ మార్నింగ్ తీస్తున్న వీడియో, అంటే ఇంకా 6 కూడా అవ్వలేదండి. ఇంత మార్నింగే తీయటానికి గల కారణం ఏంటంటే ఎండకి భయపడి నేను ఇంత మార్నింగే టెర్రస్ పైకి అయితే వచ్చానండి. అయితే చూసారా, మార్నింగ్ మార్నింగ్ మరి ఈ గాలికి ఆకులన్నీ ఇలా చెదిరిపోయి అంత చిరాగ్గా ఉన్నదో. ఎప్పుడు మన గార్డెన్ నీట్గా ఉంటుంది కదండి, నేను ఎప్పటికప్పుడే తుడిచిపెట్టేస్తాను. అయితే రోజు తుడవకుండానే మీకు చూపిస్తున్నాను ఇంకా, ఎందుకంటే కొద్ది పని ఉన్నదండి తోటలోను, టెర్రస్ పైన కొన్ని టబ్బులు అయితే ఖాళీ చేస్తాను. అందుకనేసి ఇంకా మొత్తం ఖాళీ చేసిన తర్వాత ఇంకా తుడిచిపెట్టుకుంటే క్లీన్గా ఉంటుంది కదా అన్నట్టుగా నేను మార్నింగ్ తీస్తున్నాను అన్నమాట. తుడవకోకుండా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, గాలికి మెస్ కూడా మనకి మొత్తం కిందకైతే వచ్చేసింది. ఇది చూసారా, మందారాలు కూడా మనకి ఇంకా విడవలేదు. అంటే ఇది మార్నింగ్ తీస్తున్న వీడియో అని మీకు కూడా తెలుస్తుంది. అయితే బీరకాయలు అయితే చూసారా, చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా నేను హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఇంకా చేసేసి నేను ఏ ఏ టబ్బులు అయితే తీసేస్తానో, ఖాళీ చేస్తున్నానో అవన్నీ కూడా మీకు ఈరోజు చూపిస్తాను. ఇదిగోండి ఆకులు చూసారా, ఇవన్నీ ఎలా అయితే వచ్చేసాయో ఒక దిక్కి. గాలి చాలా గాలి కూడా వేస్తుందండి. ఇదిగో చూడండి ఆకులు ఇవన్నీ చాలా ఈ రోహిణీ కార్తెలో చాలా విపరీతమైన గాల్పులు వేస్తున్నాయి. మనకు మే నెలలో అయితే దగ్గర దగ్గరగా మనకి వర్షాలు పడ్డాయి చాలా. ఇదిగోండి ఇవన్నీ ఆకులు తుడిచిపెట్టాలన్నమాట. ఈ కొత్త బీరపాదు చూసారా, చాలా బాగా వచ్చేసింది, పైకి అయితే వచ్చేసింది. ఇదిగోండి, నాకు ఇది క్లో బీన్స్ అయితే మాత్రం తీసేయాలన్నంత కోపంగా ఉన్నది. ఎందుకంటే అస్సలు రావట్లేదండి. అంటే వస్తున్నాయి కానీ మొగ్గులు మరి అవి నిలవట్లేదు, ఏంటనేది నాకు తెలియట్లేదు. కానీ ఇంకా చూసి ఇంక రెండు బ్యాగులు కూడా ఖాళీ చేయాలి. వంకాయలు కూడా చాలా బాగున్నాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేస్తాను. పాత చెట్లుయే కానీ ఇవ్వండి, మొన్న వర్షాలకి మరలా దిగినాయి అనమాట ఇవన్నీ. ఇలా చూసారా, ఇదిగోండి ఇవన్నీ కూడా నేను హార్వెస్ట్ చేసేస్తాను. చేసేసి మరి బీరపాదులు ఏవైతే తీసేస్తానో కూడా మీకు చూపిస్తాను. ఇలా కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు కదండి, అలానే కొత్త మొక్కలు కూడా, కొత్త వంగ మొక్కలు కూడా దిగినాయి అనమాట. ఇదిగోండి ఎగ్ వైట్ చూసారా, చాలా బాగా వచ్చింది. ఇలా పండిపోయిన ఆకులు కూడా తీసేస్తున్నాను నేను.
ఇవన్నీ కూడా చాలా పని అయితే ఉన్నది. అయితే ఇక్కడ చూడండి, చిన్న కర్బూజా అయితే వచ్చిందనమాట. దీనికి ముందుగానే చెక్కలు కట్టేసాను నేను. ఇంకా ఇదిగోండి ఇవి కూడా కొత్త పాదులకి, కొత్త మొక్కలకి వచ్చింది అనమాట. వంకాయలు చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ కూడా దిగుతున్నాయి పిందులు. ఇలా చాలా బాగా తోటకూర చూసారా, ఇది నేను వేసింది అనమాట, నార్మల్ కాదు. అయితే ఇక్కడ చూపిస్తాను చూడండి వంగ మొక్క, ఇది హార్వెస్ట్ చేసేయచ్చు. పిందులు చాలా బాగా వస్తున్నాయి. మీరు చూడండి, ముద్ద మందారం అనమాట, ఇది కూడా విడిచింది. అయితే నేను రాత్రి ఈ విరజాజులు అయితే కొయ్యలేదండి. చూసారా, ఇవ్వండి ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మెయిన్ స్లాబ్ మీద అయితే ఇవ్వండి, ఇక్కడ కూడా వంకాయలు కొత్త మొక్కలకి వచ్చినాయి అనమాట. ఇవి చాలా బాగా వస్తున్నాయి. ఇవ్వండి, అలానే పాతవి చూసారా, ఈ లైన్ అంతా ఇక్కడ పాత ఇవ్వండి, ఇవ్వండి అలా ఉన్నాయి. ఇవన్నీ హార్వెస్ట్ చేసేస్తాను. అటు సైడ్ ఇవ్వండి బీరకాయలు ఉన్నాయి. ఇవిగోండి ఇక్కడైతే మనకి థర్మకోల్ బాక్సు, ఈ టబ్బు 100 రూపీస్ టబ్బు, ఇదిగోండి ఈ టబ్బు, ఈ మూడు కంపల్సరీ తీసేస్తాను. ఇంకా అయితే నేను ఈ డ్రమ్ములో పాదులు పెట్టాను కదండి, రెండు పాదులు చాలా బాగా వచ్చినాయి, పైకి దాకా కూడా వెళ్ళినాయి. అయితే ఇంకా ఈ పాత పాదులు తీసేస్తే మనకి తెలుస్తుంది. ఇదిగోండి ఈ బీరకాయలు చూసారా, అయిపోయినాయి. ఇంక ఇవి చిన్నగా కవటకాయలు వస్తున్నాయి కదా. ఇదిగోండి అయితే ముదిరిపోయినాయేమో అన్నంత డౌట్గా ఉంది నాకైతే మరి. ఇదిగోండి ఇది అయితే ముదిరిపోయింది. ఇంకా విత్తనాలు ఉంచేస్తే బెటర్ ఏమో, ఇది ముదిరిపోయింది తెలుస్తుంది. ఇది కూడా ఉంచేస్తానంట, రెండు ముదిరిపోయినాయి. మరి ఉంచేసి కనుమయ్య అక్కడ అటు సైడ్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఇంకోండి ఇంకా ఇలా వస్తున్నాయి మనకి పీపులుగా, ఇంకా అలా వస్తానే ఉంటాయి. వీటి గురించి చూస్తే మనకి టైం వేస్ట్ అయిపోతుంది కదా, తర్వాత నెక్స్ట్ వేసుకోవాల్సినవి మనం వేసుకోలేమన్నమాట. అందుకనేసి నేను ఇంకా తీసేస్తానండి, అవన్నీ తీసేస్తాను. ఇవి కొత్త వంగ మొక్కలు, ఇవి ఇంకా పూత వస్తున్నాయి అన్నమాట. ఇవైతే పాతవే.
ఇదిగోండి ఇలా అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూసారు బీరకాయలు, ఇవి కూడా చూసి ఇంకా జాగ్రత్తగా ఇవన్నీ ఫస్ట్ అయితే హార్వెస్ట్ చేసేస్తాను. హార్వెస్ట్ చేసేసి తర్వాత ఏవేవి ఖాళీ చేస్తాను మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇది కొత్త పాదే, ఇంకా పూత కూడా రాలేదన్నమాట మనకి. ఇదిగోండి ఇలా పైకి అయితే పాకింది కదా. ఇక్కడ కూడా ఆనపపాదు పెట్టాను. అయితే మనకి మన తోటలో ఎర్ర తోటకూర విత్తనాలు చేశానండి. ఒక మొక్క అయితే నేను ఎప్పటి నుంచో ఉంచేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను కదా. 100 రూపీస్ టబ్లో ఉంచేను. ఇదిగోండి ఇలా అయితే విత్తనాలు ఇవి చక్కగా నేను ఇంకా ఇంకా ఎండితే ఇంకా చాలా వస్తాయి అన్నమాట. జాగ్రత్తగా ఇవి ఎండలో వేసి నేను విత్తనాలు అయితే చేస్తానండి. చేసి మన గార్డెన్లోనూ మరలా వేసుకోవచ్చు. అలాగే ఎవరిని అడిగినా కూడా ఇవ్వటానికి వస్తాయి కదా. ఇవి ఎండలో పెడితే మనకి చాలా ఇంకా రాలుతాయి అన్నమాట. నిన్న అయితే వచ్చినాయి చూడండి. ఇవి తీసేస్తాను, ఇంక ఇక్కడ తీసేసి జాగ్రత్త చేస్తాను ఇంకా ఎండలో పెట్టి. ఒక్కసారి ఇలా చూసారా, ఇంకా దగ్గరికి వెళ్ళి చూపించాలి మీకు. వంకాయలు చాలా బాగా వచ్చినాయి, పాత చెట్లు చాలా వంకాయలు అయితే ఉన్నాయండి. మొత్తం హార్వెస్ట్ చేసేస్తాను. ఓకేనండి, నేను ఈ పాదులు అయితే లాగగలిగానండి. ఇంకా ఉన్నాయి, ఇవన్నీ లాగి చూపించాలంటే చాలా టైం పడుతుంది. ఇప్పటికే చాలా టైం అయింది. ఎందుకంటారా, ఇందులో కొన్ని కొత్త పాదులు కలిసి ఉన్నాయి కదా, అవి మరి డిస్టర్బ్ అవుతాయి కదండి. ఇదిగోండి ఇవి కొత్త పాదులు ఇలా పాకేసినవి, ఇవి జాగ్రత్తగా తీయాలన్నమాట. అయితే ఇక్కడ మనం తల్లి వేరు కట్ చేసేసాం కదా, ఇవి లాగేసాను. ఇంకా ఇవి ఎండిపోతాయి కదండి, అప్పుడు తెలుస్తాయి మనకి. ఇంకా జాగ్రత్తగా లాగేద్దాం అనేసి ఇంకా ఆఫ్ చేశాను ఇక్కడికి. అయితే ఈ టబ్ అయితే మొత్తం క్లీన్ చేసేదాన్ని. ఈ పాదు చూసారా, ఇదంతా కూడా తెగిపోయిందండి, ఇంకా చివికిపోయింది. మరలా కొత్త వైర్ కానీ ఏదన్నా అల్లాలి. ఇది చాలా చివికిపోయింది ఇంక ఈ పందిరి. చూద్దామండి, ఒక డొక్కతోడే సహాయంతో మరలా నేను కొత్తగా వేసుకోవాలి, మరలా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇదంతా మరలా ఎండలో వేసేసి ఇది చక్కగా టబ్బల కింద వేసేసుకోవచ్చండి. అంటే తక్కువ మట్టి పడుతుంది, ఎటువంటి బరువు కూడా ఉండదు అనమాట. అలాగా వేసుకుంటే మనకి తక్కువ మట్టితో టబ్బు మంచిగా ఈజీగా నింపేసుకోవచ్చు. ఓకేనండి, అయితే హార్వెస్ట్ కూడా చేసేసాను కదా. ఇలాగా పండుటాకులు కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండలకి చాలా ముగ్గిపోతున్నాయండి. అయితే కాస్త కిచెన్ వేస్ట్ అవుతుంది నా దగ్గర. ఇది మరలా మన కంపోస్ట్ బిన్ ఉన్నది కదా, అందులో అయితే వేసేసుకుందాము.
మందార చూసారా, ఇప్పటికైతే విడిచింది. అంత పని అయితే పట్టిందనమాట. జాగ్రత్తగా తీయాలి కదా పాదులు. ఇదిగోండి కంపోస్ట్ బిన్ అయితే ఇదిగోండి చూసారా, ఇది మామిడి తొక్కలు అలాగే బీర తొక్కలు ఇలా వేస్తున్నాను. ఇంతకుముందు ఇక్కడ ఆకులతో కంపోస్ట్ కదా, ఇది చూసారా ఎలాగైపోయిందో, చాలా బాగా అయిపోయింది. ఇంక మరలా నాకు ఇంకా వేరే కంపోస్ట్ బిన్ లేక నేను ఇందులోనే వేసేస్తున్నాను. ఇంకా తొందరగానే అయిపోతుందండి. ఆల్రెడీ మనకి అంతా అయిపోయిందే కదా, ఇది తొందరగా అయిపోతుంది. ఇది నేను చాలా మటుకు సగం దిగిపోయింది కదా. ఇదిగోండి ఇలా అయితే వేసేసాను. మరలా మూత పెట్టేస్తున్నాను. పైన కాస్త మనకి మట్టి కానీ వేసేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట. అయితే మనకి గ్రో బ్యాగ్లో పాదులు ఉన్నాయి చూసారా, ఈ పాదులు ఇవి కూడా తీసేయాలండి. తీసేయాలంటే నేను ఇక్కడ విత్తనానికి ఒక కాయ అయితే ఉంచేసాను కదా, ఇదిగోండి. మరి ఇది డిస్టర్బ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇలాగా ఉంచేస్తున్నాను. ఇదిగోండి, ఇది విత్తనం కాయ అనమాట. అది ఇవి కూడా ఖాళీ చేయాలి, అసలు చేస్తానండి. ఇంకా ఇదంతా చేయాలంటే టైం పడుతుంది. నేనే ఒక చేత్తో వీడియో తీసుకోవటం, మళ్ళీ ఫోన్ ఆఫ్ చేసుకోవటం, అలాగా మనకి కష్టం అవుతుంది కదా. ఇవి కూడా మూడు ఖాళీ చేసేసి మరలా మట్టి అయితే నా దగ్గర రెడీగానే ఉందండి, కలిపి పెట్టుకుని ఒక పక్కన పెట్టుకున్నాను. ఇదంతా నింపేసుకుని ఇంకా నేను పెట్టుకునేటప్పుడు మరలా విత్తనాలు చూపిస్తాను మీకు ఇంకా. ఓకేనండి, ఇదంతా చూసారు ఎలా ఉందో, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా నేను ఇంక వీడియో ఆపేసిన తర్వాత ఇదంతా ఇదే పనిలో ఉంటాను. అయితే ఇప్పుడు నేను హార్వెస్ట్ చేశాను కదా, ఇంకా చూసారా వంకాయలు చిన్నగా ఉన్నవి చాలా ఉన్నాయండి. ఇంకాను పిందులుగా ఉన్నాయి అయితే నేను కొయ్యలేదు. నేను హార్వెస్ట్ చేసినవి అయితే చూడండి చాలా బాగా వచ్చినాయి కదండి వంకాయలు, అలాగే బీరకాయలు కూడా చూసారు కదా ఎంత చక్కగా మనకి హార్వెస్ట్లు అయితే వస్తున్నాయో. వంకాయలు అయితే చెప్పవసరం లేదు, చాలా బాగా వచ్చినాయి. మధ్య మధ్య నేను కోసుకెళ్ళిపోతుంటాను. ఇలా చూడండి మీకే తెలుస్తుంది ఇక్కడ నుంచి. ఇవ్వండి, ఇక్కడ నుంచి ఇలా దగ్గరగా పెడితే అవన్నీ పిందులే, చాలా బాగుంటున్నాయి అన్నమాట. ఇవి సూపర్గా వచ్చినవి చూసారు కదండి. మరి ఈరోజు వీడియో అయితే నేను కొద్దిగా పని అయితే చేయగలిగాను. ఇప్పుడు వీడియో ఆఫ్ చేసిన తర్వాత మొత్తం చేస్తానండి, ఇంకా చేసి అప్పుడైతే కిందకి వెళ్తాను. ఇదిగోండి హార్వెస్ట్ అనమాట. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరలా ఒక మంచి వీడియోతో మరలా మీ ముందుకైతే వస్తానండి. మరి ఇంతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరు చెప్పుని చాలా thanks అయితే చెప్తానండి. ఓకేనండి, మరలా ఒక వీడియోలో కలుసుకుందాము. బాయ్ అండి.